గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ భార్య తేజస్వినితో రవితేజ కొత్త సినిమా షూటింగ్ని మొదలు పెట్టేస్తూ మనందరి ముందుకే వచ్చేసిన కొత్త జంట. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే అమర్దీప్కి తేజస్విని అంటే ఎంత పిచ్చి ఇష్టమో డబల్ త్రిబల్ ఇష్టం రవితేజ అంటూ ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చేవాడు. అటువంటి రవితేజని బిగ్ బాస్ హౌస్లో చూసేసరికి, ఇక బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చేసరికి ఇక మొత్తానికి ఆకాశంలో తేలుతూ వచ్చేసాడు. అసలు రవితేజ సినిమా అవకాశం ఇవ్వడమే కాదు, అసలు క్యారెక్టర్ ఏంటి, ఏ రోల్ చేయబోతున్నాడు, అసలు ఏ టీంలో ఉండబోతున్నాడు, సినిమా పేరేంటి అంటూ ఇప్పటికే అమర్దీప్పై ప్రశ్నల వర్షం కురిపించేశారు అభిమానులందరూ. వాటన్నిటికీ సమాధానం మరికొన్ని రోజుల్లోనే చెప్తాను అంటూ క్లారిటీ ఇచ్చేసిన ఒకవైపు రవితేజ అమర్దీప్లు ఇప్పుడు మరోసారి తేజస్విని షూటింగ్ ఫోటోతో మరింత క్లారిటీని తెలియజేసుకుంటూ వచ్చేశారు. అయితే ఇప్పటికే అన్నపూర్ణ స్టూడియోలోనే తమ షూటింగ్ని మొదలు పెట్టేసినట్లు, దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తేజస్విని చేతులుగా మొదలుపెట్టిన విషయంపై అభిమానులు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అసలు రవితేజ అమర్దీప్ని ఎంతో ప్రేమగా చూసుకోవడమే కాదు, భార్య తేజస్విని కూడా అంతే స్పెషల్ ట్రీట్ చేయడం అనేది నెటిజన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటూ వస్తుంది.